May Day సందర్భంగా సంగారెడ్డి జిల్లా రామచంద్రాపురంలో INTUC యూనియన్ సమావేశం నిర్వహించింది. మెదక్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నీలం మధు ముదిరాజుకు మద్దతు ఇచ్చింది. బీజేపీ ప్రభుత్వం కార్మిక చట్టాలను పూర్తిగా నిర్వీర్యం చేసిందంటూ నీలం మధు విమర్శించారు. మెదక్ నుండి నన్ను గెలిపిస్తే కార్మికుల మేలు కొరకు కృషి చేస్తా అంటూ మధు హామీ ఇచ్చారు. ఇందిరమ్మ పోటీ చేసిన ప్రాంతం మెదక్ నుండి పోటీ చేసే అవకాశం కల్పించిన సీఎం రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు.
కాంగ్రెస్ పార్టీ
ఒక బూత్లో పది ఓట్లు వస్తే మనం గెలిచేవాళ్ళం. నాలుగు
ఈరోజు మెదక్ పార్లమెంట్ అభ్యర్థిగా నన్ను దీవించి, ఎందుకంటే ఈ మెదక్ పార్లమెంట్కు ఒక చరిత్ర ఉంది. ఈ ప్రాంతం నుంచి ఇందిరాగాంధీ గారు పోటీ చేసి, ఈ ప్రాంతం నుంచి ఎంపీగా పోటీ చేసి ఘన విజయం సాధించి ఈ ప్రాంతం నుంచి ప్రధానమంత్రి అయిన గడ్డ మెదక్ గడ్డ. ఆ గడ్డ మీద గెలిచి ఒక బడుగు బలహీన వర్గాల బిడ్డకు, ఒక పేదింటి బిడ్డకు, మీ మధ్యలోనే కార్మిక కులం నుంచి వచ్చిన బిడ్డకు ఈరోజు ఎంపీ టికెట్ ఇచ్చి పార్లమెంటుకు పంపిస్తున్నారంటే అది ఒకటే ఒకరితోటి అయితే కాంగ్రెస్ పార్టీ ద్వారానే అవుతుంది అని చెప్పి తెలియజేస్తున్నా. అంటే పేదల పక్షపాతి కాంగ్రెస్ పార్టీ. గతంలో కూడా మీరు చెప్తారు, నాయకులందరూ కూడా చెప్తారు కాంగ్రెస్ పార్టీ ఏమేమి చేసిందో మా నాయకులందరూ కూడా చెప్తారు. కాంగ్రెస్ పార్టీ కర్మాగారాలు ఇచ్చే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ కా-, ఈ ప్రాంతంలో ఇండస్ట్రీ తీసుకొచ్చిందంటే కూడా గతంలో కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే అన్నలందరూ కూడా ఇక్కడ ఉన్నాము. ఈ ప్రాంతం ఇంత అభివృద్ధి అయ్యింది, ఈ అభివృద్ధి కావడానికి కూడా కాంగ్రెస్ పార్టీ. అందులో ముఖ్యంగా కార్మికుల వల్లనే ఈ ప్రాంతాలు ఇంత అభివృద్ధి చెందింది. మీ చెమట చుక్కలతోటి ఈ ప్రాంతాన్ని అందరినీ అభివృద్ధి చేసిందంటే కార్మిక కులమే అని చెప్పి తెలియజేస్తున్నా. మీ కార్మికులకు మేము కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం కూడా అండగా ఉంటాం, తోడుగా ఉంటాం అని చెప్పి తెలియజేస్తున్నాం. ముఖ్యంగా కార్మికుల గురించి ఆలోచించి మొన్ననే గతంలో ఎట్లయితే ఇందిరాగాంధీ గారు ప్రవేశపెట్టిర్రో కార్మికులకు చట్టాలైనా కార్మిక చట్టాలు కూడా మా కాక ముందర పోతే రైమాన్ అన్న కూడా చెప్తుండు, కార్మిక చట్టాలు నలభై చట్టాలు ఉంటే ఈరోజు బీజేపీ వాళ్ళు వచ్చి వీటిని నాలుగు చట్టాలుగా చేసిర్రు, అన్ని చట్టాలన్నీ రద్దు చేసిర్రు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ పేదల పక్షం ఉండే పార్టీ, కార్మికులను కూడా అన్ని రకాలుగా ఆదుకునే పార్టీ కాంగ్రెస్ పార్టీ. కార్మికులకు అందరూ కూడా ఆరోగ్య బీమా, వాళ్ళకు మందుల ఖర్చు, హాస్పిటల్ బెడ్ ఖర్చు అన్ని కూడా ఉండడానికి కార్మికులకు అందరు కూడా బీమా ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పి తెలియజేస్తాం.
నాలుగు వందల బూతులో వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. బీడీఎల్
दीपज्योतिर्जनार्दनः दीपज्योतिर्परते
మాటకారి మాట వినకండి, అతను ఏ కులమో చూడకండి. ఓటు గతంలో జరిగినటువంటి అనేక కష్టాలను, అనేక నష్టాలను ఎదుర్కొన్నాం. ఒక బూత్లో పది ఓట్లు వస్తే మనం గెలిచేవాళ్ళం. నాలుగు వందల బూత్లో బూత్కు పది ఓట్లు వస్తే మనం గెలిచేవాళ్ళము. అది మన
दीपज्योतिर्नमोऽस्तु।
ఒక బూత్లో పది ఓట్లు వస్తే మనం గెలిచేవాళ్ళం. నాలుగు వందల బూత్లో వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. బీడీఎల్ బూత్కు పది ఓట్లు వస్తే మనం గెలిచేవాళ్ళము. అది మన ఏఎన్టీసీ ఉపాధ్యక్షులు వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. బీడీఎల్.